ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది తెల్ల గురిగింజ చెట్టు అండి. గురిగింజలో మీకు అంతకుముందు ఎర్ర గురిగింజ చూపించడం జరిగింది. ఇది మీకు పర్టికులర్గా ఏంటంటే చాలామంది ఫ్రెండ్స్ నన్ను అడిగారు ఏంటంటే, మేము ఏ పనికైనా వెళ్తున్నామండి, పనుల్లో విజయం సాధించడం లేదు, విజయం సాధించడానికి సింపుల్గా ఖర్చు లేకుండా మనకు అందుబాటులో ఉండే ప్లాంట్ల ద్వారా, చెట్ల ద్వారా ఏదైనా చేయగలమా అని అడిగారు. ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మీరు ఇది చాలా పవర్ఫుల్ తంత్రం అండి. ఇది మంత్రం లేని తంత్రాలు మాత్రం చూడడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ బాగుండాలి. మీరు ఎలా అంటే ఇది చింతాకులా కనిపిస్తుంది కదండి, ఇది తీగలాగా పాకుతుంది. ఇది చూస్తున్నారు కదా, గురువింద చెట్టు. దీంట్లో ఎరుపు, నలుపు, తెలుపు, ఈ మధ్య పచ్చ కూడా కనిపిస్తున్నాయండి యూట్యూబ్లో. నేను పచ్చ చూడలేదు, ఎరుపు చూశాను, ఎరుపు నలుపు చూశాను, అలాగే తెలుపు చూశాను, అలాగే ప్యూర్గా అంటే కొంచెం కలరు డార్క్ కలర్గా ఉండే ఎల్లో కలర్ కూడా చూడటం జరిగింది. పచ్చవి నేను ఇంతవరకు చూడలేదండి, ఓన్లీ ఇంటర్నెట్లో చూడటమే. చాలామంది పెట్టడం జరిగింది. అంటే అది ఒక్కొక్క ఏరియాలో లభిస్తాయని చెప్తున్నారు, నేను ఇప్పటివరకు చూడలేదు. ఇది తెల్ల గురువింద మీకు కనిపిస్తుంది కదా, గురువింద, తెల్ల గురువింద చెట్టు. ఏదైనా సరే ప్రజెంట్ తెల్ల గురువింద అంటే మీకు కాయలు లేకపోతే చెప్పలేం, ఎందుకంటే ఈ సీజన్ కాదు కాయలు రావడానికి. కానీ వీడియో చేయడం కోసం నేను చూడడం జరుగుతుంది. పుష్యమి నక్షత్రం మామూలుగా మనకి వస్తుంటుంది కదండి, పుష్యమి, రవి పుష్యమి, గురు పుష్యమి అంటుంటాం కదా. అలాగే పుష్యమి నక్షత్రం ఏ రోజైతే పుష్యమి నక్షత్రం వస్తుందో ఆ రోజు ఈ చెట్టుకి విధి విధానంగా పూజ చేసి నిమంత్రణ చెప్పుకొని ఈ వేరును కనుక, అంటే వేరంటే ఇదిగోండి కాడ కనిపిస్తుంది, చిన్న కాడ కనిపిస్తుంది చూడండి, ఈ దీని వేరు మీరు విధి విధానంగా తెచ్చుకోవాలండి, ఎలా పడితే అలా తెచ్చుకోకూడదు. పూజ చేయాలి, నిమంత్రణ చెప్పుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి. ఈ వేరుని మీరు తీసుకొచ్చుకొని పూజించుకొని మీ కుడి చేతికి జబ్బు ఉంటుంది కదండి, అంటే మనకి కుడి చేతికి ధరించినట్లయితే మీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో ప్రయత్నం చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా అవుతుందని తంత్రశాస్త్రం చెప్పడం జరిగింది. ఇందుట్లో ఇదేంటంటే సంస్కృతంలో శ్లోకాలు ఉంటాయండి, మీకు నేను అది చెప్పడం లేదు. కారణం ఏంటంటే ఏదైతే దాని యొక్క పర్యాసనం అంటే మనం కొన్ని శ్లోకాలు కానీ కొన్ని మంత్రాలు కానీ గురుముఖంగా మాత్రమే తీసుకోవాలి, అలాగే చెప్పడం జరుగుతుంది. ఇవి మామూలుగా చెప్పే మంత్రాలు కాదు. ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ తెల్ల జిల్లేడు వేరుని సంగ్రహించండి. అందుబాటులో ఉంటే చక్కగా పుష్యమి నక్షత్రం రోజున గురు పుష్యమి కావచ్చు, రవి పుష్యమి కావచ్చు, పుష్యమి నక్షత్రం కావచ్చు, అదమంలో అదమం సంగ్రహించండి. తావీజులు ధరించి ఏదన్నా పనికి వెళ్ళే ముందు మీరు తావీజుని మీ దగ్గర మీ చేతికి కుడి చేతికి కట్టుకొని వెళ్ళండి. మీరు ప్రతి కార్యంలోనూ విజయం సాధించగలుగుతారు. ఇది 100% పనిచేస్తుందండి. ఇది ప్రయోగపూర్వకంగా చేసినవి.
కావలసిన వారు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రజెంట్ అయితే అవైలబిలిటీ లేదు, ముందు ముందు ఖచ్చితంగా దొరికితే మేము చెప్తాము. దీని కాస్ట్ వచ్చి మేము కనుక చేసి మీకు చెప్పాలనుకుంటే తావీజు వచ్చేసి 5000 అవుతుంది. అదే మీరు చేసుకుంటే ఫ్రీగా అవుతుంది. మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, నేను ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం చేస్తూ ఉంటాను. మనకు అందుబాటులో ఉండే చెట్ల గురించి చెప్తూ ఉంటాను. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.